శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. jai sri ram. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీలో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. అద్భుతమైనటువంటి సమాచారంతో ఈ వీడియో మీకు అందించబోతున్నాను. స్కిప్ చేయకుండా తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. రామనామాన్ని ప్రచారం చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది అని మాత్రం ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకు ఈ సందర్భం అంటే మనందరికీ తెలిసిందే, జనవరి ఇరవై రెండవ తారీఖు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరుగుతున్నటువంటి ఒక శుభ సంకేతం. ఐదు వందల ఏళ్ల తర్వాత శ్రీరామచంద్రమూర్తి బాలరాముడిగా మళ్లీ జనించడం, స్వామివారికి సంబంధించినటువంటి పునఃప్రతిష్టాపన కార్యక్రమాలు అయోధ్యలో జరగబోతున్నాయి. అయోధ్యలో స్వామివారు తిరిగి శ్రీరామచంద్రమూర్తిగా పరిపాలన సాగించేందుకు ఈసారి పరిపాలన ధర్మ పరిపాలన, రామరాజ్యం మళ్లీ వస్తోంది అనేటువంటి ఒక తలంపులో మొత్తం భారతం అంతా కూడా, యావత్ భారతదేశం అంతా కూడా జై శ్రీరామ్ నినాదాలతో మార్మోగిపోతోంది. ప్రతి ఇంటా కూడా మన ఇంటికి మళ్ళీ శ్రీరామచంద్రమూర్తి వస్తున్నాడు అనేటువంటి ఒక సంకేతంగా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇప్పటికే అయోధ్యలో ఉండేటువంటి రామాలయ ట్రస్ట్ అక్షింతల్ని కూడా పంపించడం జరిగింది. ఆ అక్షింతలు ఈపాటికే మీలో కొంతమందికి ఇంటికి చేరాయి అని అనుకుంటున్నాను. దీనికి సంబంధించిన పూర్తి సమాచారంతో ముందు వీడియో కూడా ఎట్ ఏ టైం అంటే టూ వీడియోస్ని ఒకేసారి రిలీజ్ చేశానండి. కింద కామెంట్ బాక్స్లో కూడా ఒకసారి నేను పిన్ చేస్తున్నాను చూడండి ఆ వీడియో కూడా. అంటే అక్షింతలు ఇంటికి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి వాటిని అనే సందేహం ఉంటుంది, అసలు ఎందుకు ఈ అక్షింతలు వచ్చాయి అనేటువంటి డౌట్ కూడా ఉంటుంది. ఆ ఆలయ ట్రస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరిని అయోధ్యకి రండి అని పిలవలేం. అయోధ్య అనేది మనకి ఒక చిన్న ప్రాంతంగా ఉంటుంది. కొన్ని కోట్ల మంది మొత్తం ఈ భారతావనంతా రామభక్తులే. వీళ్ళంతా స్వామివారి ఆగమనం జరుగుతోంది అనగానే ఎక్కడ అందరూ ఒకేసారి వచ్చి ఎక్కడ ఇబ్బందులు పడతారో అనేటువంటి ఉద్దేశంతో నెల రోజుల పాటు స్వామికి జరుగుతున్నటువంటి పూజాది కార్యక్రమాల్లో భాగంగా ఫస్ట్ ఫస్ట్ పూజగా స్వామివారి ఆలయం దగ్గర అక్షతలతో ఒక పూజను నిర్వహించడం జరిగింది. శ్రీరామచంద్రమూర్తి శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్ అక్షింతలు పంపిస్తున్నారు ప్రతి ఇంటికి అనేటువంటి ఒక సంకేతంగా గ్రామాలకు, పట్టణాలకు, రాష్ట్రాలకు అన్నిటికీ కూడా కలిశాల రూపంలో అక్షింతల్ని పంపించి ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి కూడా ఈ అక్షితలు చేరాలి. వాటిని స్వామివారికి సంబంధించిన ఈ నెల రోజుల పాటు అంటే ఇరవై రెండవ తారీఖు వరకు కూడా వాళ్ళ ఇళ్లలో పెట్టుకొని ప్రతిరోజు కూడా చక్కగా ధర్మజ్యోతులు, రామజ్యోతులు వెలిగించుకుంటూ, అంటే ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకుంటూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి శ్లోకంతో పాటు శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి అద్భుతమైనటువంటి స్వామివారి ఈ తారక మంత్రం ఏదైతే ఉందో దీన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పూజా మందిరంలో అక్షింతలు పెట్టుకుని పూజ చేసుకుంటూ, ఒకవేళ కుదరలేదు అనుకుంటే గనక చివరి ఏడు రోజులు ఒక సప్తాహంలాగా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఆలయంలో జరగబోతున్నాయండి. అంటే అయోధ్యలో ఏడు రోజుల పాటు అంగరంగ వైభవంగా స్వామివారి పూజాధికాలు అంటే విగ్రహ ప్రతిష్టాపనకు ముందు జరుగుతున్నాయి, జనవరి పదహారు నుంచి ఇరవై రెండు వరకు. దీన్ని మనం కూడా ఇంట్లో ఒక సప్తాహం కింద అంటే సప్త రోజుల పాటు, ఏడు రోజుల పాటు జరుగుతున్న ఒక ఆధ్యాత్మిక క్రతువుగా తీసుకొని మనం కూడా రామనామ ధ్యాసలో గనక గడిపితే శ్రీరామచంద్రమూర్తే సాక్షాత్ మన ఇంటికి వస్తాడు. రామనామం ఎక్కడ ఉంటుందో ఆంజనేయుడు, హనుమంతుడు కూడా అక్కడే ఉంటాడు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. కాబట్టి స్వామివారి నామస్మరణలో జరగాలి, అందరం కూడా ఉండాలి అనే ఉద్దేశంతో ఆలయ ట్రస్ట్ అయితే కొన్ని సూచనలు చేసిందనమాట. వాటన్నింటినీ ముందు వీడియోలో ప్రజెంట్ చేశానండి. ఆ జనవరి పదహారునైతే అయోధ్యలో జరిగేటువంటి క్రతువులు ఒకసారి మనం చూస్తే, పదహారో తారీఖు వేద పండితులతో సర్వ ప్రాయశ్చిత్త హోమము, దశవిధ స్నానం అనేది జరగబోతోందనమాట. అంటే అన్ని విధాల ప్రాయశ్చిత్తాలు చేస్తూ ఒక హోమం అనమాట. పదిహేడునైతే ఆ స్వామివారి విగ్రహాల్ని ఊరేగించడం జరుగుతుందన్నమాట అయోధ్యలో. జనవరి పద్దెనిమిదినైతే వాస్తు పూజ కార్యక్రమాలు జరుగుతాయండి. పంతొమ్మిదినైతే నవగ్రహ స్థాపన, అగ్ని స్థాపన అనేది జరుగుతుంది. ఇరవయ్యవ తారీఖున అక్కడ సరయూ నది ఒడ్డునే కదండి రాములు వారి అయోధ్య అనేది ఉండడం జరుగుతుంది. సో సరయూ పవిత్ర జలంతో ఆలయ గర్భగుడి మొత్తం కూడా పరిశుభ్రం చేస్తారు. ఆ తర్వాత ఇరవై ఒకటిన నూట ఇరవై ఐదు కలశాలతో దివ్య స్నానం అనేది స్వామివారికి జరుగుతుంది. ఇక ఫైనల్గా ఇరవై రెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలు అభిజిత్ లగ్నంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. అంటే స్వామివారు మళ్ళీ రామరాజ్యంగా రాబోతున్నారు. త్రేతాయుగంలో అంట అండి స్వామివారి జననం జరిగేటువంటి సమయంలో కావచ్చు, స్వామివారు తిరిగి రా అంటే పరిపాలన సాగించేందుకు మళ్ళీ వస్తారు కదా, వనవాసం అది పూర్తి చేసుకొని పట్టాభిషిక్తుడయ్యేటువంటి సమయంలో తిరిగి వచ్చేటువంటి సందర్భంలో కూడా అంట అప్పుడు రామభక్తులు, రామ ప్రజలు, అయోధ్యవాసులు అందరూ కూడా ఆ రామ అనేటువంటి గొప్పతనాన్ని, స్వామివారిని ప్రత్యక్షంగా చూడటం కాదు, ఆయన గుణాలన్నీ కూడా అనుభవించి ఆ ఒక తన్మయత్వం పొంది ఎంతో ప్రేమతో స్వామివారి పట్ల ఉండేవారు కదండి. వాళ్ళందరూ అంట స్వయంగా మనకి దీపావళి పండగ వస్తోంది, మనం అందరం కొత్త బట్టలు వేసుకోవాలి, మనమందరం కూడా ధర్మజ్యోతులు వెలిగించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని రాముడు జన్మించే సమయంలో అలాగే చేశారట. కొత్త బట్టలు వేసుకుని పిండి వంటలు వండుకొని ఒక పెద్ద పండగ మనకి ఎలా వస్తుందో అలా జరుపుకున్నారట. అలాగే మళ్ళీ స్వామివారు పట్టాభిషిక్తుడయ్యేటువంటి సమయంలో కూడా అలాగే అంట, కొత్త బట్టలు వేసుకొని పిండి వంటలు వండుకొని మనకొక సంక్రాంతి పండగ వస్తోంది, మనకొక అద్భుతమైనటువంటి పండగ వస్తోంది అనే ఉద్దేశంతో చాలా అంగరంగ వైభవంగా ఆ వేడుకను జరుపుకున్నారంట. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి చాలా పులకించిపోయాడంట, ఆహా ఏంటి ఇంత ప్రేమ చూపిస్తున్నారు అని చెప్పి. ఇప్పుడు కూడా అదేనండి, ఒక చెడు నుంచి మంచిని, ఒక విజయాన్ని సాధించి, అసలు భగవంతుడు అంట అధర్మం అనేది బాగా పెరిగిపోయినప్పుడు ఏదో ఒక రూపంలో దుష్ట శిక్షణ గావించేందుకు వస్తాడు అనేది మనం అందరం బాగా నమ్ముతాం కదండి. ఇప్పుడు కూడా శ్రీరామచంద్రమూర్తి మళ్ళీ మనందరి కోసం మళ్ళీ జనించబోతున్నాడు, మళ్ళీ రామరాజ్యాన్ని మనందరికీ అందించడానికి వస్తున్నాడు. ఏవో శుభ సంకేతాలైతే జరగబోతున్నాయి. నారాయణుడు నరుడుగా పుట్టి పన్నెండు వేల సంవత్సరాలు పరిపాలించాడు. మళ్ళీ ఐదు వందల ఏళ్ల తర్వాత అప్పుడు జరిగినటువంటి ఏవైతే దుర్ఘటనలున్నాయో వాటన్నింటినీ కూడా పక్కకు తోసేసి, లేదు ధర్మరాజ్యం రామరాజ్యం మళ్ళీ వస్తుంది అనేటువంటి సంకేతాలు ఇస్తూ మళ్ళీ శ్రీరామచంద్రమూర్తి మళ్ళీ పుడుతున్నాడు మనందరి కోసము. అంటే రామరాజ్యం ఖచ్చితంగా రాబోతోంది, పాజిటివ్ వైబ్స్ అనేది ప్రకృతిలో ఉండబోతోంది అనేటువంటి సంకేతం మనందరికీ కూడా అంది ఉంటుంది. అక్షింతలు వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అనేటువంటిది లేకుండా అండి, పదహారు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు కూడా మన ఇంట్లోనే ఒక పండగ జరగబోతోంది అనే ఉద్దేశంతో ఒక పూజా క్రతువు మీరు నిర్వహించుకోవాలి అనే ఈ వీడియోలో మీకు షోడశ ఉపచారాలతో స్వామివారి పూజించ పూజ అనేది చూపించడం జరిగింది. ఈ కుదిరినంతలో అంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తే రేపటి నుంచే రామనామస్మరణలో గడపడం కావచ్చు. ఒకవేళ సుందరకాండ పారాయణ చేయాలన్నా, రామకోటి ప్రారంభించాలి అనుకున్నా, లేదా రాముడికి సంబంధించినటువంటి విశేష ఆరాధనలు, పూజలు, వ్రతాలు చేయాలి అనుకున్నా పదహారు నుంచి ఇరవై రెండు వరకు చాలా మంచి సమయం అండి. ఈ పాటికే శ్రీరామచంద్రమూర్తి మళ్ళీ వస్తున్నారు అనంగానే ఆ ప్రకృతిలో ఒక విపరీతమైనటువంటి శక్తి నిండిపోయింది. అది స్వామివారే స్వయంగా నా వేడుకకు మీరు రండి అని పంపించినటువంటి అక్షింతల ద్వారా ఈ భూ ప్రపంచం అంతా కూడా పూర్తిగా పునీతం అయిపోయింది. ప్రతి ఒక్కరింటికి అక్షింతలు రావడంతోనే మీరు ఇకపై రామరాజ్యం రాబోతోంది, సకల గుణ సంపన్నుడైనటువంటి రాముడికి సంబంధించినటువంటి విశేషాలు తెలుసుకుంటూ అధర్మంగా ఉంటే ఏం జరుగుతుంది, ధర్మంగా ఉంటే ఎలా జీవించగలుగుతాము అనేటువంటి సంకేతాలు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి అనేటువంటి కొంత అవగాహన కూడా ప్రతి ఒక్కరిలో వచ్చేసింది. సో ఏది ఎలా ఉన్నా పాపం పాపందేనండి, పుణ్యం పుణ్యందే. మనం ఎంతవరకు మనం విలువలకి కట్టుబడి ఉంటాము, రాముడి ద్వారా మనం ఏం తెలుసుకుంటాము, మళ్ళీ వస్తున్నటువంటి రామరాజ్యంలో రాముడి మెప్పును పొందాలి అంటే ఎవరికి వాళ్ళం పోటీ పడాల్సినటువంటి సందర్భాన్ని గుర్తుంచుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే మీకు ఈ వీడియో అయితే అందిస్తున్నానండి. తప్పకుండా రామనామస్మరణలో అయితే గడపండి. ఇక్కడైతే నియమాలకు కట్టుబడి ఉండిపోయి ఆగిపోకండి. చివరి ఏడు రోజులు మాత్రం భక్తి శ్రద్ధలతో ఇంట్లో నాన్ వెజ్ లాంటివి లేకుండా ఉన్నంతలో సాత్వికాహారం తీసుకుంటూ రామనామస్మరణలో గడిపితే గనక మనం కూడా ఆ శక్తిని ప్రకృతికి అందించి నిజంగానే స్వామివారిని పరిపాలన సాగించు స్వామి, చెడును పారద్రోలు స్వామి, ఇకపైనైనా మాకుండేటువంటి ఈ కష్టాలన్నింటినీ తీసేయి స్వామి అని చెప్పి ఏ ఇంటిని ఆ ఇల్లే అయోధ్యగా భావిస్తూ నా ఇంటిని శ్రీరామచంద్రమూర్తి పాలించబోతున్నాడు అనేటువంటి భావనలో ఉండి, ఇక శ్రీరామచంద్రమూర్తే నా ఇంటికి రాజు, నేను ఇలా ఉంటాను, స్వామి నన్ను ఇలా చూసుకుంటాడు అనే భావనలో ఉండడమే దీని వెనుక ఉద్దేశం. అంతే తప్ప ఆ స్వామివారు నిజంగా వచ్చేస్తారు, రాజుగా మారిపోతారు అనేటువంటి భావన కాదండి. ప్రతి ఇల్లు ఒక అయోధ్యగా మారాలి, ప్రతి ఇంట్లో కూడా విలువలకు కట్టుబడి ఉండాలి. నా ఇంటికి శ్రీరామచంద్రమూర్తే రాజు, స్వామివారు చూసుకుంటాడు అనే తలంపుతో ఉంటే ఖచ్చితంగా పాజిటివ్నెస్ పెరుగుతుంది అనేదే ఇప్పుడు జరుగుతున్నటువంటి క్రతువు అయినా స్వామివారు పంపిస్తున్నటువంటి సంకేతంగా మనం అందరూ అర్థం చేసుకోవాలి. చివరి ఏడు రోజులు ఆరాధన చేయడానికి ప్రయత్నించండి. కుదరకపోతే ఇరవై రెండవ తారీఖు అయినా ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని ధర్మజ్యోతులు ఐదు జ్యోతులైతే ప్రతి ఇంట్లో ఖచ్చితంగా వెలిగించమని ఆలయ ట్రస్ట్ ఆధ్యాత్మికవేత్తలు అయితే సూచించడం జరుగుతోందండి. ప్రతి ఇంట్లో ఆ రోజు ఉదయం ఐదు జ్యోతులు వెలిగించి అక్కడ పునఃప్రతిష్టాపన కార్యక్రమాలు టీవీల్లో వాటిలో మనం చూస్తూ ఉంటాము. సో ఆ సమయంలో స్వామివారి నామస్మరణలో రామాయణ పఠనమైన, రామకోటి వంటివైనా, షోడశ ఉపచారాలతో స్వామివారి పూజ అయినా, ఒక పండగ చేసుకుంటే ఇంట్లో పిండి వంటలు ఎలా వండుకుంటామో ఆ రోజు చక్కగా పిండి వంటలు వండి ఆ బాలరాముడికి అంటే శ్రీరామచంద్రమూర్తికి సీతా సమేతంగా హనుమత్ సమేతంగా స్వామివారికి సమర్పించి చక్కగా ఆ రోజు వేడుకగా జరుపుకొని ఆ అక్షతలు మన మీద వేసుకొని లేని వాళ్ళకి ఆ అక్షతలను ఆశీర్వాదంగా అందించి మనం అందరం కూడా జరుపుకోవాలని చెప్పే ఈ సూచన అనేది చేయడం జరిగిందనమాట. కుదిరినంతలో పదహారు నుంచి ఇరవై రెండు వరకు జరుపుకోవాలండి. కుదరకపోతే ఇరవై రెండు ఒక్క రోజైనా ఒక పండగగా రామ దీపావళిగా మనం అందరం జరుపుకోవాలి. అండ్ ఈ వీడియోని అందరికీ షేర్ చేసి రామనామాన్ని ప్రచారం చేయండి. నమస్తే.